భర్తను ఉద్యోగం లేదని భార్య ఎగతాళి చేయడం మానసిక క్రూరత్వమేనని Chhattisgarh High Court సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో దంపతులకు విడాకులు మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. అయితే ఛత్తీస్గఢ్కు చెందిన ఓ lawyer కు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వివాహమైంది. ఆయన న్యాయవాదిగా పనిచేస్తూనే తన భార్య పీహెచ్డీ పూర్తి చేసేందుకు సహకరించారు. భర్త సహకారంతో ఉన్నత చదువులు చదివిన ఆమె ఓ స్కూల్ ప్రిన్సిపల్గా ఉద్యోగం సాధించారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత వీరిద్దరి మధ్య సమస్యలు మొదలయ్యాయి. చిన్న విషయాలకు గొడవలు పెరిగాయి. ముఖ్యంగా కోవిడ్ సమయంలో కోర్టులు మూతపడటంతో సదరు వ్యక్తి ఆదాయం ఆగిపోయింది. ఇక అలాంటి కష్ట సమయంలో భర్తకు తోడుగా నిలవాల్సిన భార్య ఆయనకు ఉద్యోగం లేదని ఎగతాళి చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆమె తన కూతుర్ను తీసుకుని ఇల్లు వదిలి వెళ్లిపోయింది. భర్త, కొడుకు ఆమెను తిరిగి ఇంటికి రప్పించేందుకు ప్రయత్నించినా తిరిగి వచ్చేందుకు నిరాకరించింది. రెండు వేల ఇరవై సెప్టెంబర్ నుంచి వీరిద్దరూ విడిగానే ఉంటున్నారు. ఈ క్రమంలోనే భార్య ప్రవర్తనతో మానసికంగా కుంగిపోయిన సదరు వ్యక్తి విడాకుల కోసం ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన ఫ్యామిలీ కోర్టు విడాకుల పిటిషన్ను తిరస్కరించింది. అనంతరం విడాకుల కోసం ఛత్తీస్గఢ్ హైకోర్టును ఆశ్రయించగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం ఆ దంపతులకు విడాకులు మంజూరు చేస్తూ తాజాగా తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. భర్త ఆర్థికంగా కష్టాల్లో ఉన్న సమయంలో ఆయనను ఎగతాళి చేయడం మానసిక క్రూరత్వం కిందకే వస్తుందని పేర్కొంది. ఒకరినొకరు గౌరవించటం, అర్థం చేసుకోవడం సంబంధంలో చాలా ముఖ్యమని, కానీ ఇక్కడ భార్య చేసిన ఎగతాళి ఆయన గౌరవాన్ని దెబ్బతీసిందని కోర్టు ప్రస్తావించింది. భార్య ఎలాంటి కారణం లేకుండా ఇంటిని వదిలి వెళ్లిపోయిందని, భర్త, కొడుకు ఆమెను తిరిగి రప్పించేందుకు ప్రయత్నించినా ఆమె రాలేదని గుర్తుచేసింది. సదరు మహిళ కోర్టు విచారణకు కూడా హాజరు కాలేదని, దీన్ని బట్టే ఆమెకు వివాహాన్ని కొనసాగించే ఉద్దేశం లేనట్టుగా అర్థమవుతోందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ కారణాలతో వారికి విడాకులు మంజూరు చేస్తూ తీర్పు వెలువరించింది. ఒక జీవిత భాగస్వామి ప్రవర్తన, మాటల ద్వారా లేదా అనవసర డిమాండ్ల ద్వారా మానసికంగా హింసిస్తే అది విడాకులకు ఆధారమవుతుందని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.